నా ఛానల్లో tet ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి పేపర్ వన్, పేపర్ టూ అన్ని సబ్జెక్టులకు ఉపయోగపడే విధంగా సిలబస్ పేపర్కు అనుగుణంగా ఇంగ్లీష్ గ్రామర్ను చెప్పడం జరిగింది. సో ఒకసారి ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాటిని చూడగలరు. సో ఆ టాపిక్స్ మీద ఇప్పుడు ఏం చేస్తా అంటే ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో గ్రామర్ వీడియోస్ చూడకపోతే అవి చూడండి. వాటిని చూసిన వారు ప్రాక్టీస్ పేపర్స్ కోసం ఈ వీడియోస్ను చూడగలరు. సో వాటిని ప్లేలిస్ట్లో పెట్టేసి అలా కూడా నేను సపరేట్ చేసి పెట్టాను. సో ఇంకా చూడని వాడు చూడండి. ఇప్పుడేమో ఈ ప్రాక్టీస్ పేపర్స్ను చూద్దాము. ఆల్రెడీ మనం నౌన్ మీద ప్రాక్టీస్ పేపర్ను ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రనౌన్ మీద ప్రాక్టీస్ పేపర్ను ప్రాక్టీస్ చేద్దాము. First question, pronoun is used in place of. ప్రనౌన్ను దేని ప్లేస్లో ఉపయోగిస్తాం? An adjective, a verb, noun or adverb. So ప్రనౌన్ను ఉపయోగించేది మనము నౌన్కు బదులుగా ఉపయోగిస్తాం. సో ఆన్సర్ వచ్చేసి నౌన్. ఓకే, నౌన్కు బదులుగా ఉపయోగించే వాటినే ప్రనౌన్ అంటాం. ఇది ఏం చేస్తుందంటే రిపిటేషన్ ఆఫ్ నౌన్ను తగ్గిస్తుంది. అంటే ప్రతిసారి పేరు చెప్పకుండా దానికి బదులుగా అతను, ఆమె ఆ విధంగా చెప్తాం. కామన్గా ప్రనౌన్స్ ఏమేమి ఉన్నాయి? I, we, you, they, he, she, it, ఇవి ప్రొనౌన్. అయితే ఇందులో మళ్ళీ first person, second person, third person, okay, ఆ విధంగా ఉన్నాయి. సో వాటి గురించి ఆల్రెడీ డిస్కషన్ చేసుకుని ఉన్నాం. క్లియర్ కట్గా Telugu explanation and English English explanation ఈ రెండు కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడగలరు. అదేవిధంగా ఆ ప్లేలిస్ట్ను ఈ వీడియో చివరికి నేను ఇస్తాను. సో అక్కడ కూడా మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. Which of the following is a pronoun? Dog, they, run, beautiful. ఇందులో ప్రొనౌన్ ఏది? So answer B, they is a pronoun. మిగతా అన్నీ కూడా డాగ్ అనేటువంటిది నౌన్, రన్ అనేటువంటిది యాక్షన్ గురించి చెప్తుంది కాబట్టి వర్బ్, బ్యూటిఫుల్ యాడ్జెక్టివ్ అవుతుంది. Identify the pronoun in the sentence she is my best friend. So ఇందులో ప్రొనౌన్స్ ఏమేమి ఉన్నాయో చూడమంటున్నాడు. సో పేరుకు బదులుగా ఉపయోగించే కదా. సో ఒకటి she, friend, best, my. So పేరుకు బదులుగా ఉపయోగించే ఏమున్నాయి? షీ, అదేవిధంగా my. So answer she and D my.
Pronouns avoid the dash of nouns. Pronoun దేన్ని అవాయిడ్ చేస్తుంది? Repetition, meaning, plural, subject. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, రిపిటేషన్ ఆఫ్ నౌన్ను ఇదేం చేస్తుంది? అవాయిడ్ చేస్తుంది. సో ఆన్సర్ వచ్చేసి A, repetition. Which is not pronoun? Which is not a pronoun? ఈ కింది వాటిలో ప్రొనౌన్ కానిది ఏది? He pronoun, it pronoun, that pronoun, quickly. Quickly అనేటువంటిది యాడ్వర్బ్ అవుతుంది, ఎందుకంటే లాస్ట్కు ఎల్వై ఉంది కాబట్టి. మనకు బండ గుర్తు ఏంటిది? ఎల్వైతో ఎండ్ అయ్యేటువంటి వర్డ్స్ ఏమవుతాయని చెప్పుకున్నాము? యాడ్వర్బ్ అవుతాయని చెప్పుకున్నాము. సో ఇటువంటి లాజిక్స్ తోటి, క్లూస్ తోటి, ఓకే, సో టాపిక్స్ అన్నీ కలవు, సో తప్పకుండా చూడగలరు. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? డి, క్విక్లీ అనేటువంటిది ప్రొనౌన్ కాదు. Which pronoun refers to the person speaking? అంటే దేనికి సంబంధించింది అంటే ఇది first person, second person, third పర్సన్కు సంబంధించినటువంటి క్వశ్చన్. మాట్లాడే వ్యక్తిని ఏమంటాం? ఎవరు? ఫస్ట్ పర్సనా, సెకండ్ పర్సనా, థర్డ్ పర్సన్? అయితే అందులో ప్రొనౌన్ ఏది అంటున్నాడు. So he, I, they, she. So first పర్సన్లో ఏముంటాయి? మాట్లాడేటువంటి వ్యక్తి I. I లేదా వీని ఫస్ట్ పర్సన్ అంటాం. ఫస్ట్ పర్సన్ అంటే ఏంటిదంటే the person who is speaking. Okay, ఎవరైతే మాట్లాడుతున్నారో వారు ఫస్ట్ పర్సన్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి I. The pronoun we is dash personal plural. ఏదది? ఫస్టా, సెకండ్ పర్సనా, థర్డ్ పర్సనా, ఫోర్త్ పర్సన్? సో ఆన్సర్ వచ్చేసి first person. The pronoun you may be used for. You అనే దాన్ని దేనికోసం అంటే ఎవరికి ఉపయోగిస్తాం? ఓన్లీ వన్ పర్సన్ కోసమా, మెనీ పర్సన్సా, బోత్ సింగులర్ అండ్ ప్లూరల్నా, నన్. సో you అనే దాన్ని మనం బోత్ సింగులర్గా ఉపయోగిస్తాము, ప్లూరల్గా ఉపయోగిస్తాం. ఒక్కరే ఉంటే నీవు అంటాం, చాలామంది ఉంటే మీరు అంటాం. So both singular and plural.
It is used for. It అనే దాన్ని వేటికి ఉపయోగిస్తాం అంటే మేలా, ఫిమేల్నా, యానిమల్స్ are థింగ్స్నా, హ్యూమెన్నా. సో it అనేటువంటి దాన్ని మనము దేనికోసం ఉపయోగిస్తామని చెప్పుకున్నాము? యానిమల్స్ కానీ లేదా థింగ్స్ కానీ వాటికి మనం ఉపయోగిస్తామని చెప్పుకున్నాం. సో ఆన్సర్ వచ్చేసి animals and things. Identify the pronoun this is mine. ఇందులో ప్రొనౌన్ ఏది? This is mine, none. So answer వచ్చేసి మైన్, రైట్? అదేవిధంగా దిస్ కూడా అవుతుంది. దిస్ అనేటువంటిది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. దిస్ అనేటువంటిది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అవుతుంది. ముందు ముందు మనం నేర్చుకుంటాం. Who is a dash pronoun. Who అనేటువంటిది ఏంటిది? హూ అనేటువంటిది ఏంటిది? క్వశ్చన్ చేయడం, రైట్? గుర్తుపెట్టుకుంటారా. Reflexive, relative, interrogative and possessive. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే ఇంటరాగేటివ్, రైట్? Who అనేటువంటిది is a is an interrogative pronoun. Which is a reflexive pronoun. Reflexive pronoun అంటే లాస్ట్కు సెల్ఫ్ వస్తుంది, ఎస్ఈఎల్ఎఫ్ సెల్ఫ్. ఆ విధంగా వచ్చే ప్రొనౌన్స్ అన్నీ కూడా రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అవుతుంది. Myself, this is, he, we. So ఇక్కడ మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. రిఫ్లెక్సివ్ అంటే లాస్ట్కు ఏమొస్తుంది? సెల్ఫ్ అనేటువంటి వర్డ్ వస్తుంది. సో ఇందులో ఎక్కడుంది? Myself. Each other is a dash pronoun. Each అనే ఈచ్ అదర్ అనేటువంటిది ఏ pronoun? Reciprocal, demonstrative, reflexive and possessive. So each other అనేటువంటిది ఎటువంటి ప్రొనౌన్ అంటున్నాడు. So it is a reciprocal pronoun. Next, this and those are pronouns. ఇంతకుముందు మన ఈ బిట్ వచ్చింది. This, those అనేటువంటిది ఏంటిది? డొమ్ demonstrative pronoun, indefinite pronoun, personal and reflexive. So ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అవి, ఇవి, అవి చెప్పేవన్నీ demonstrative pronoun. Every one, every one అంటే ప్రతి ఒక్కళ్ళు, అంటే అక్కడ క్లారిటీగా ఒక్కళ్ళు అని చెప్తలేం. సో ఇటువంటి పదాలను ఎటువంటి ప్రొనౌన్స్ అంటాం? Is an example of dash pronoun. పర్సనలా, ఇండెఫినేటా, పొసెసివ్నా, రిఫ్లెక్సివ్నా? సో ఇవి పక్కాగా డెఫినెట్గా చెప్తలేవు కాబట్టి అవి ఏ ప్రొనౌన్ అవుతాయి? ఇండెఫినెట్ ప్రొనౌన్ అవుతుంది.
Which of the following is a possessive pronoun? క్రింది వాటిలో పొసెసివ్ ప్రొనౌన్ ఏది? My, ours, your, Ram. So ఇక్కడ ఏం ఏదవుతుందంటే అవర్స్ అవుతుంది, మాది. ఓకే, చెందినది అని చెప్పేటువంటి పదం. Which one is not a demonstrative pronoun? క్రింది వాటిలో డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ కానిది ఏది? డెమాన్స్ట్రేటివ్ అంటే చెప్పుకున్నాం కదా, this, these, those, that. That, these, their, those. So ఇక్కడ ఏమవుతుంది? సి. సి అనేటువంటిది డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ కాదు. What is what is used as an dash pronoun in question? So what అనేటువంటిది క్వశ్చన్లో ఎలా ఉపయోగిస్తాం ప్రొనౌన్గా? Interrogative, possessive, personal, reflexive. What అనేటువంటి దేనికి ఉపయోగిస్తామని చెప్పుకున్నాం మనం? క్వశ్చన్ చేయడానికి, అంటే interrogative. Who relates a clause to a noun? It is a pronoun. Who అనేటువంటిది ఎటువంటి pronoun? Relative, reflexive, demonstrative, indefinite. So ఇదేమవుతుందంటే relative pronoun అవుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇంకా ఆ బిట్స్ ఏది ఈ గ్రామర్కు సంబంధించినటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో టెట్కు సంబంధించి చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. ఇవన్నీ మీరు ఈజీగా చేయగలుగుతారు. Himself belongs to dash pronoun. Himself, reflexive, personal, relative, demonstrative. So లాస్ట్కు ఎస్ఈఎల్ఎఫ్ ఆ విధంగా ఉంటే వాటిని రిఫ్లెక్సివ్ ఉంటామని చెప్పుకున్నాం కదా. సో అది రిఫ్లెక్సివ్ అవుతుంది. Choose the correct pronoun. This pen is mine. That is అక్కడ ఏమొస్తుంది? You, yours, your, him. So ఇక్కడ ఏమొస్తుంది? Yours. This is my pen and that is yours pen. Okay, right. Possessive చెప్పేటువంటి అంశం కాబట్టి పొసెసివ్ ప్రొనౌన్ అవుతుంది. Somebody has stolen my bag. Here somebody is dash pronoun. Somebody అనేటువంటిది ఏంటిది? కరెక్ట్గా మనకు ఫలానాది అని చెప్తలేదు కాబట్టి అది ఏ ప్రొనౌన్ అవుతుంది అంటున్నాడు. Indefinite, demonstrative, reflexive, personal. So ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, indefinite pronoun. Either of roads leads to the station. Here either is pronoun. Demonstrative, indefinite, reflexive, possessive. Answer వచ్చేసి ఇండెఫినెట్ అవుతుంది. అంటే ఇది లేదా అది అని చెప్పే సందర్భంలో, ఏదైనా ఒకటి అని చెప్పే సందర్భంలో, కాబట్టి అది ఏమవుతుంది? ఇండెఫినెట్ అవుతుంది.
Who are you? ఇక్కడ హూ అనేటువంటిది ఏ ప్రొనౌన్? క్వశ్చన్కి సంబంధించింది కదా. Interrogative, personal, reflexive, indefinite. So మీరు ఈజీగా చేయగలుగుతారు, అది interrogative pronoun. We enjoyed dash at the party. Fill with correct pronoun. అక్కడ కరెక్ట్ ప్రొనౌన్ను యాడ్ చేయమంటున్నాడు. We enjoyed అవర్సెల్వా, your సెల్ఫా, Veena, us. We enjoyed ourselves, right? So ourselves is the correct answer. Choose correct pronoun. This is the boy dash won the prize. Who won the prize? Sorry, whom won the prize, whose won the prize, who won the prize, which won the prize. Answer who won the prize. Identify demonstrative pronoun. Demonstrative ప్రొనౌన్ని identify చేయమంటున్నాడు. డెమాన్స్ట్రేటివ్ ప్రొనౌన్ అంటే ఏం చెప్పుకున్నాము? ఇది, అది, ఇవి, అవి అని చెప్పేటువంటిది. Her, those, mine, yourself. So ఇక్కడ ఏదున్నది? B, those. Identify reciprocal pronoun. They help each other. They help each other, other. So ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఈచ్ అదర్ అవుతుంది. This car is ours. Ours is dash pronoun. Ours అనేటువంటిది ఏంటిది? మనకు చెందినది అని చెప్పుకున్నాం. అంటే చెందినది అని చెప్పేటప్పుడు ఏమని అనుకున్నాము? పొసెసివ్ అని అనుకున్నాము. Possessive, reflexive, relative, indefinite. So answer possessive. Last bit, nobody knows the answer. Nobody అనేటువంటిది ఏంటిది? నోబడి అంటే ఎవరు లేదు, ఎవరు లేరు అని చెప్పేటప్పుడు ఉపయోగిస్తాం. అంటే క్లారిటీ ఉండదు కదా. సో అప్పుడు డెఫినెటా, ఇండెఫినెటా, డెమాన్స్ట్రేటివ్నా, పర్సనల్నా, రిఫ్లెక్సివ్నా? సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఇండెఫినెట్ అవుతుంది. సో ఇవి ఈ అంశానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. సో ఇంకా గ్రామర్ వీడియోస్ కనుక చూడకపోతే తప్పకుండా చూడగలరు. అదేవిధంగా తప్పకుండా మా ఛానల్ను లైక్ చేసి, వీడియోను షేర్ చేసి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి కదా, ఆ ప్లేలిస్ట్ను నొక్కితే మీకు టోటల్గా అన్ని వీడియోస్ డిస్ప్లే అవుతాయి. సో మీకు ఏ టాపిక్ కావాలంటే ఆ టాపిక్ను మీరు చూసి నేర్చుకోవచ్చు.